ఎట్టకేలకు ఉద్యోగులకు శుభవార్త చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి. అవును, సీఎం రేవంత్ రెడ్డి గారు ఉద్యోగులకు శుభవార్త అయితే చెప్పడం జరిగింది ఎట్టకేలకు. సో మొత్తంగా 317 జీవోకి సంబంధించి కీలక అప్డేట్ అయితే వచ్చేసింది. జీవో 317 కారణంగా నష్టపోయిన ఉద్యోగులు, ఉపాధ్యాయులకు ఊరట లభించింది. ఇక ఈ జీవో అమలుతో ఇబ్బంది పడాల్సిన భార్యాభర్తలు, మ్యూచువల్, అనారోగ్యం కారణం అవుతున్న ఉద్యోగులు బదిలీకి సంబంధించిన దస్త్రంపై సీఎం రేవంత్ రెడ్డి సంతకం చేసినట్లు తెలిసింది. జీవో 317పై నియమించిన మంత్రివర్గ ఉపసంఘం స్పౌజ్, మ్యూచువల్, హెల్త్ గ్రౌండ్స్ వారికి బదిలీలు అయితే జరపాలని కొద్ది రోజుల క్రితమే సూత్రప్రాయంగా నిర్ణయించింది. ఈ దస్త్రాన్ని సీఎంకు పంపగా ఆయన ఆమోదించినట్లు సమాచారం. త్వరలో దీనిపై ఉత్తర్వులు వేయడం అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారు. ఈ బదిలీలను డిసెంబర్లో జరగవచ్చని కూడా చెప్తున్నారన్నమాట. సో ఈ విధంగా ఎట్టకేలకు శుభవార్త అయితే రావడం జరిగిందనమాట ఉద్యోగులందరికీ కూడా 317 జీవోపై. సో ఇది మనకు అప్డేటు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సమగ్ర సమాచారం మీకు అందిస్తూ ఉంటాను నేను.